భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నందు ప్రజా విజయోత్సవాల కార్యక్రమంలో భాగంగా చండ్రుగొండ మండలంలో ఎమ్మెల్యేజారె ఆదినారాయణ పర్యటించి మండల కేంద్రంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, విద్యుత్ సబ్ స్టేషన్, నూతనంగా నిర్మించిన సీసీ రోడ్లను ప్రారంభించారు. తిప్పన్నపల్లి గ్రామంలో మహాలక్ష్మి మండల మహిళా సమాఖ్యకు బ్యాంక్ లింకేజీ ద్వారా మంజూరైన ఒక కోటి యాభై వేల రూపాయల చెక్కును స్వయం సహాయక సంఘాలకు అందించారు. అనంతరం చండ్రుగొండ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మండలాల్లో తాను ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత జరిగినటువంటి అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలు, విద్య, వైద్యం తదితర అంశాలను వివరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రభుత్వ అధికారులు, స్వయం సహాయక బృందాలు తదితరులు పాల్గొన్నారు.
భాగంగా ఈరోజు కూడా మీరు నన్ను ఆహ్వానించారు, కానీ మొదట నేను ఒప్పుకోలే. ఎందుకంటే మీతో నేను కూర్చొని మాట్లాడాలంటే సుమారు రెండున్నర మూడు గంటలు వ్యవధి కావాలని చెప్పిన. కానీ ఈరోజే చెక్ ఇచ్చే కార్యక్రమం సార్, మీరు తప్పనిసరిగా రావాలంటే మీకు టైం ఇచ్చిన. ఈరోజు చాలా వేరే కార్యక్రమాలు ఉన్నాయి, మండలంలో ఇంకా కార్యక్రమాలు ఉన్నాయి. ఈ మండలంలో ఈరోజు సుమారు ఐదు కోట్ల రూపాయలతో ఈరోజు శంకుస్థాపన చేస్తా ఉన్నా. ఈ మండలంలో ఈరోజు ఒక్కరోజే చేస్తా ఉన్నాను నేను. దానిలో భాగంగా ఈరోజు ఒక కోటి యాభై లక్షల రూపాయలని డ్వాక్రా మహిళలకు ఇచ్చేటటువంటి కార్యక్రమం, ప్రోత్సాహ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల్ని ఒక శక్తివంతంగా చేయాలనే ఆలోచనతో, ఒక మంచి ఆలోచనతో, దృక్పథంతో చేసే గొప్ప కార్యక్రమం. ఇదే కాకుండా మీకు పదిహేను కోట్ల రూపాయలు ఈ సంవత్సరం పదిహేను కోట్ల రూపాయలు మీకు అనేక సంక్షేమ కార్యక్రమాలకి మీరు ఇచ్చే కార్యక్రమాలకి లబ్ధి చేకూర్చడానికి ఇచ్చేటటువంటి కార్యక్రమం. మీరు గనక పదిహేను కోట్ల రూపాయలు మీరు ఖర్చు చేస్తూ పదిహేను కోట్లకి మీరు ఇచ్చేటటువంటి ఏదైతే ప్రోత్సాహం ఉందో దాన్ని పూర్తిగా మీరు సద్వినియోగం చేస్తే ఆ గ్రూప్కి నేను యాభై లక్షల రూపాయలు నా వ్యక్తిగత స్పెషల్ ఫండ్ ఇస్తానమ్మా, మీకు నేను ఇస్తాను. కానీ అది ఎలా ఉండాలంటే రెగ్యులర్గా మీరు తీసుకున్నటువంటి దాన్ని రెగ్యులర్గా కడుతూ ఉండాలి. దానితో మీరు ఇచ్చినటువంటి దానికి ఇంకొక రెట్లు, రెండు రెట్లు మీరు దాని ద్వారా లబ్ధి చేకూరుతున్నట్టు నాకు అక్కడ కనిపించాలి. అలా చేయాలని నేను కోరుతా ఉన్నా. ఎందుకనంటే ప్రభుత్వం చాలా మంచి ఆలోచనతో మీకు ఇచ్చే గొప్ప కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ఎవరి కొరకు? మహిళలకు, ఒక మహిళల శక్తివంతులుగా ఎదగలించే గొప్ప కార్యక్రమం. అంతేకాని డబ్బులు తీసుకున్న తర్వాత మీరు దేనికి ఉపయోగపడే రీతిలో మీరు చేసుకోవద్దు. ఏదో ఒక స్కీమ్ని ముందుకు తీసుకెళ్ళండి, ఈ యొక్క స్కీమ్ని ద్వారా తీసుకెళ్ళండి. ఏపీఎం గారు మీకు నేను ఇంతకుముందు చెప్పినాను, నాకు ఇంకొకసారి మీరు కార్యక్రమం మండల వ్యాప్తంగా పెట్టండి, మండల వ్యాప్తంగా ప్రోగ్రాం మీరు కార్యక్రమం పెట్టండి. ఎక్కడైతే ఏ స్కీమ్ ఇస్తుందో ఆ స్కీమ్ దగ్గర నన్ను తీసుకెళ్ళండి, మండలం మొత్తం తిప్పండి, ఆ స్కీముల్ని అక్ అక్కడ ఇవ్వండి. చెక్కు రూపంలో మీరు ఈరోజు ఇస్తా ఉన్నారు. ఈ చెక్కు రూపంలో ఒక కోటి యాభై లక్షలు ఇచ్చినటువంటి ఏదైతే ఉందో, దేని కొరకైతే మీరు ఇస్తా ఉన్నారో ఆ స్కీమ్ దగ్గర మీరు నన్ను తీసుకెళ్ళాలి. ఆ స్కీమ్ ఎప్పటికీ నాకు కనిపిస్తూ ఉండాలి.
దా ముందుకు రండి కొద్దిగా.
రైట్.
ఆ, ఆ, కాదు కాదు, వాయిస్ తీసుకుంటారు కదా.
లేదు లేదు
అడిగాను రామనాన్న,
రైట్.
రామనాన్న.
ఈరోజు ప్రజాపాలన ప్రజా విజయ విజయోత్సవాల కారణ కార్యక్రమంలో భాగంగా ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా ఈరోజు నలభై ఎనిమిది కోట్ల రూపాయల అంచనాతో ఉన్నటువంటి కార్యక్రమాలకి ఈరోజు శంకుస్థాపన నేను ఈరోజు చేయడం జరిగింది. దానిలో భాగంగా అదేవిధంగా ఇరవై మూడు కోట్ల రూపాయలతో శంకుస్థాపన చేసినటువంటి ఆయా వాటి కార్యక్రమాలకి ఈరోజు ప్రారంభోత్సవం చేయడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఈరోజు సబ్ స్టేషన్ ఏదైతే ఎక్కడైతే ఉందో ఉత్తర విద్యుత్ పంపిణీ సంస్థ లిమిటెడ్, ఇక్కడ ఏదైతే కరెంట్ ఎలక్ట్రికల్ సంబంధించింది, నాకు ఒక సందర్భంలో రాత్రి సమయంలో ఇక్కడికి వచ్చి లైన్ మెన్ దగ్గరకు లేపాలంటే ఒక రైతు నడిచే రీతిలో ఆ వర్షంలో కాలు ఇరుకుపోవటం వల్ల ఒక